నమస్తే అమ్మమ్మ.
నమస్తే.
ఏం పేరు అమ్మమ్మ?
సుగుణమ్మ.
సుగ్నమ్మ. ఎట్లా అనిపిస్తుంది తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి సంవత్సరం కావడానికి వస్తుంది?
ఏంది?
ఈ మీ వడ్లకు కూడా రెండు ఐదు వందలు ఇస్తా అని చెప్పేసి అన్నాడు బోనస్.
ఐదు వందలు లేవు, ఐదు పైసలు లేవు. ఏమో ఇస్తోళ్ళకి ఇస్తుండే, నాకు గిన్నె పోయినాయి.
ఇవే ఉన్నాయి.
గివే.
అంటే తర్వాత ముందేమో అన్ని వడ్లకి ఇస్తా బోనస్ ఐదు వందలు అనేసి అని అన్నాడు. తర్వాత సన్న వడ్లకే ఇస్తామని చెప్పేసి మళ్ళీ అన్నాడు.
ఇక సన్నోళ్ళకో దొడ్డోళ్ళకో బూటగా అన్నోళ్ళకి ఇస్తే ఇయ్యను కానీ మాకు గ్యాసు అది కరెంటు బిల్లు మాఫీ చేస్తే అంతే చాలు. మాకేది వడ్లు మాకు ఎక్కువ వండ వడ్లు మాకు బోనస్ ఏమొద్దు. విన్నావా?
సిలిండర్ వస్తుంది ఐదు వందలకి మళ్ళీ?
లేదు, సిలిండర్ లేదు, ఇంటి కరెంటు బిల్ లేదు. మళ్ళీ నాకు కోవిన్ కారెట్ ఉంది, అన్నీ ఉన్నాయి.
ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ? మంచిగా అనిపిస్తుందా రేవంత్ రెడ్డి పాలన?
ఇక మంచిగా అంటే ఇక మంచిగా అంటే ఇక చేస్తుండేమో, ఇక చేసేటోళ్ళకి చేస్తుండేమో మంచిగానే. కానీ మరి ఇక వచ్చిన వాళ్ళకి ఏమో వస్తున్నాయి, మాకేమో రాలేదు. మరి
పింఛన్ వస్తుందా మీ ఇంట్లో?
పింఛను వస్తుంది రెండు వేలు.
ఎంత వస్తుంది? రెండు వేలు. మళ్ళీ నాలుగు వేలు ఇస్తా అని చెప్పేసి అన్నాడు కదా. మళ్ళీ ఈ నెల తీసుకుంటేనేమో రెండు వేలు, మళ్ళీ వచ్చే నెల నుంచి నాలుగు వేలు ఇస్తామన్నాడు కదా.
ఇక నాలుగు వేలు ఇస్తే ఇచ్చిన వాళ్ళకి ఇస్తాడేమో కానీ ఇప్పుడైతే రెండు వేలు ఇస్తాడు.
మీకు ఎవరు ఎవరన్నా ఇస్తున్నారని చెప్పినారా ఎవరికన్నా?
ఇక్కడనైతే ఎవరికి ఇస్తలేరు రెండు వేలు, నాలుగు వేలు, రెండు వేలే ఇస్తారు.
ఇంకా ఇక్కడ చాలామంది ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడదాం. తాత నమస్తే.
నమస్తే, నా పేరు మోహన్ రెడ్డి.
ఏం పేరు తాత? ఎట్లా అనిపిస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ పాలన?
ఏ కాంగ్రెస్ గవర్నమెంట్ అన్నయ్య అన్నీ తప్పిండు. తప్పిన దానికి ఏం చేస్తాం ఇప్పుడు? వెనకటికి ఇచ్చినారు ఇవన్నీ. ఇప్పుడు చెప్తుండు కేసీఆర్ ప్రభుత్వం మంచిదంటే, కేసీఆర్ ఆడు దోసుకొని దోసుకొని ఆడు పోయిండు, ఈ ఈడు కూడా గట్టినే పోతాడేమో మరి ఏం చేస్తాం?
పింఛన్ వస్తుందా?
పింఛన్ రెండు వేలు ఇస్తుండు, నాలుగు వేలు లేదు అన్నారు అప్పుడు, కానీ ఇస్తలేరు, రెండు వేలు ఇస్తారు.
కానీ నాలుగు వేలు ఇస్తా అన్నాడు కదా మళ్ళీ. రెండు వేలు ఇస్తున్నారు.
మొన్న మూడు నాలుగు నెలలు ఏవాటి నాలుగైదు నెలలు, నాకు రెండేళ్ళ నుంచి మూడేళ్ళ నుంచి అవే రెండు వేలు వస్తున్నాయి, వస్తలేవు.
నాలుగు వేలు వస్తలేవు.
ఈడు ఎవ్వరికి వస్తలేవు, ఏం చేయాలి రెవెన్యూలో ఎవ్వరికి వస్తలేవు. నాలుగు వేలు ఇస్తాను హామీ ఇచ్చిండు అప్పుడు, కానీ ఆడు ఇయ్యలేవు, మనం మేము తీసుకోము అంతే. ఈ చిరకాడికే తృప్తి పడాలి, తీసుకోవాలి, కాలం గడుపుకోవాలి అంతే.
అంటే చాలామంది కూడా నా రే ఇప్పుడు రెండు వేలు వస్తున్నాయి, నాలుగు వేలు వస్తాయి అన్న ఆశతోని ఓట్లు వేసిన వాళ్ళు ఉన్నారు కదా.
ఓరు ఆశ ఆశలు పె ఆ ఆశలు పెద్దగా ఉన్నాయి, నాలుగు వేలు ఇస్తే బాగుండు అంటే ఏడికెళ్ళి తెచ్చిస్తాడు లేని బడ్జెట్. ఆడంటే కే కేసీఆర్ అంటే ఉన్నాయి అన్నీ అమ్మిండు చేసిండు చేసిండు.
సరే కేసీఆర్ అమ్మిండు చేసిండు, మళ్ళీ కేసీఆర్ అమ్మిండు అని చెప్పేసి రేవంత్ రెడ్డికి తెలుసు కదా, తెలిసిన తర్వాత కూడా ఎందుకు హామీలు ఇచ్చిండు మరి?
అరే కొత్త ప్రభుత్వం తీసుకురావాలని చేసిర్రు. చూద్దాం, ఈయనది కూడా మా అంటే ఐదేళ్ళనే తెలిసిపోతుంది కదా ఈయన చేసేది.
పదకొండు నెలలు అవుతుంది కదా తాత మరి.
ఇది పదకొండు నెలల డిసెంబర్ లాస్ట్లో అది అది కూడా ఇస్తా అంటుండు, బోనస్ అంటుండు, ఐదు సన్నోళ్ళు పెట్టిన వాళ్ళకు మళ్ళీ ఇది నాలుగు వేలు పింఛన్ ఇస్తా అంటుండు, రైతు బంధు చేస్తా.
వచ్చిందా రైతు బంధు మరి?
ఇప్ప ఇప్పుడే లేదు రైతు బంధు.
ఉమ్, ఉమ్,
చేస్తా అంటుండు, ఏం చేస్తాడో చూడాలి.
ఉమ్,
రుణాలు మాపి అన్నాడు, ఆ రుణాలు కూడా మావి మాపి కాలే, ఏం కాలే.
ఉమ్. మళ్ళీ డిసెంబర్ తొమ్మిదో తారీఖు నేను వచ్చిన వెంటనే రుణమాఫీ చేస్తా అని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు డిసెంబర్ తొమ్మిదో తారీఖు వస్తుంది.
చెప్పిండు, ఇప్పుడు కూడా చెప్తుండు. ఇప్పుడు ఇప్పుడు కూడా ఇప్పుడు ఇప్పుడు కూడా అట్టే చెప్తున్నాడు, తొమ్మిది డిసెంబర్ లాస్ట్ నేను చేస్తాను అంటున్నాడు.
మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ టైంలో కూడా ఆ దేవుడి మీద ఈ దేవుడి మీద ఒట్టేసిండు కదా. ఉమ్,
అది చేసినా సరే చేయకుండా ఉన్నాయి కడతాము, కూకుంటాం, ఇంకేంది.
ఉమ్, ఉమ్. అంటే కొందరు నమ్మిన వాళ్ళు కూడా ఉంటారు కదా తాత.
ఇక నమ్మే అంటే చూడు, ఎవరికి మంచిగా అంటే వాళ్ళు ఇచ్చినోడు మంచోడు అంటుర్రు ఇవాళ రేపు, ఇయ్యనోడు చెడ్డోడు అంటుర్రు, అంతే.
ఉమ్, ఉమ్.
లోకంలో ఉన్నదే అది.
మీకెంత ఉంది లోను?
నాకు ఆమె పేరు మీద లక్ష పదివేలు, నాకు అదే లక్ష ఇరవై ఐదు వేలు ఉన్నాయి.
ఉమ్. మళ్ళీ మొన్న రుణమాఫీ కొందరికి అయింది కదా, మళ్ళీ మీకు అయిందా?
కాలే, మాకు కాలే కాలే.
మీకు కాలేదు. ఉమ్. బాధపడ్డారా మళ్ళీ రుణమాఫీ కానప్పుడు?
ఏం బాధనమ్మా, ఆపోతే ఆడు ఇచ్చేదే కట్టినా మేము తీసుకుంటా ఉన్నాం, కడతా ఉన్నాం.
ఉమ్.
ఇప్పుడు వాడు చేసిన అప్పు వాడు కట్టాలంటే, ఇప్పుడు కొడుకు చేసిన అప్పు తండ్రి, తండ్రి చేసిన అప్పు కొడుకు ఎట్లా కంపల్సరీ కట్టవలసి వస్తుంది.
అవునవును.
ఇక నడుస్తూనే ఉంది కంటిన్యూగా.
ఉమ్.
నేను లోనే బంద్ చేసుకుని ఉంటే కానీ మళ్ళీ ఈసారి రాన మనీ కూడా బ్యాంకులో వాళ్ళు ఇచ్చిర్రు.
ఉమ్. హుహు. ఇంకా ఈడ చాలా ఇంకా ఇద్దరు మహిళలు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడదాము. సో ఆరు గ్యారెంటీలలో ఎన్ని గ్యారెంటీలు వీళ్ళు తీసుకుంటున్నారు అనే అంశంపై మాట్లాడదాం. నమస్తే అమ్మమ్మ, నీ పేరేం పేరమ్మమ్మ?
నమస్తే. అనసూయమ్మ.
అనసూయ అమ్మమ్మ. ఆ, వస్తున్నాయా ఆరు గ్యారెంటీలు అని చెప్పేసి ఇస్తా అది ఇది అనేసి అన్నాడు రేవంత్ రెడ్డి.
ఏది లేదు బిడ్డ, మాకు కరెంటు బిల్లు ఎట్లా వస్తుంది?
ఆ,
నా కొడుకింట్లో ఉన్నా నేను, కరెంటు బిల్లు ఎట్లా వస్తుంది?
ఉమ్, ఉమ్,
అది ఎందుకు తొమ్మిది వందలు పెట్టి ఆ గాసే తీసుకుంటున్నాము, అందులో పడతాయి పడతాయి అని పోయి చూస్తే ఏం లేవు, ఏం మళ్ళీ ఇక మరి ఇక పడని దానికి ఎవరిని పోయి అడుగుదాం మేము, చేతగాని వాళ్ళం.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా కొడుకు కూడా పడతాయి, ఎవ్వరికి పడతలేవు.
ఉమ్,
ఏడో కొరికి పడుతున్నాయో ఒకరికి పడుతున్నాయి అంట, కానీ అందరికి పడతలేవు.
ఉమ్. మళ్ళీ వంద రోజులల్లో ప్రతి ఒక్క మహిళకి రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పేసి అన్నాడు కోడళ్ళకి.
అవు అవు
మళ్ళీ అత్తలకేమో నాలుగు వేల పింఛన్ చేస్తా అని చెప్పేసి అన్నాడు.
అవు ఎక్కడి బిడ్డ, అయ్యే రెండు వేలు ముసలోళ్ళకి ఇచ్చేటివి, మాకేది రాలే గదే.
జ- వస్తున్నాయా మరి ఇంకెవరికైనా? ఉమ్. కానీ గతంలో సీఎం ఇచ్చిన అవి కేసీఆర్ ఇచ్చిన పైసలే కదా అవి రెండు వేలు మరి.
అవి కే ఆ రెండు వేలు కేసీఆర్ చేసినాయి, ఈయన నాలుగు వేలు ఇస్తాను, నాలుగు వేలు ఇస్తాను, మూడు వేలు అని ఇవ్వాలి.
ఉమ్,
గుడ్డోళ్ళకు చెయ్యి వంకరున్నోనికేమో నాలుగు వేలు ఇస్తుండ్రు ఆ పొద్దున సంది.
ఉమ్,
ఇప్పుడు అది ఏది లేదు, ఈయన చేసింది ఏమీ లేదు.
ఉమ్,
ఏం చేస్తున్నాడు ఆయన?
ఉమ్,
ఏం చేయకుండా ఆయన చేయకపోయినా ఏం చేస్తాం మరి?
ఉమ్,
వడ్లకు పడుతున్నాయంట, గాసు పైసలు పడుతున్నాయి అంటున్నారు కొంతమంది.
ఉమ్, ఉమ్,
మాకు గాసు పైసలు లేవు, మాకు ఏది లేదు. గా ముసలోనికి మటుకు రెండు వేల రూపాయలు అప్పుడు కేసీఆర్ చేసినవే వస్తున్నాయి అంతే బిడ్డ.
ఉమ్, ఉమ్.
మళ్ళీ ఇప్పుడు పదకొండు నెలలు అవుతుంది ఈయన వచ్చి, రేవంత్ రెడ్డి వచ్చి, ఏమన్నా మంచిగా అనిపిస్తుందా?
ఎక్కి అవు మంచిగా ఏంటికి మంచిగా చేసిండు ఆయన?
ఉమ్, ఉమ్,
ఏది మంచిగా చేసిండు చెప్పు బిడ్డ. ఎవరు ఏం చేసిండు ఏం చేసిండు అన్న కాడికి పోతే అన్న మాటలు అన్నీ తప్పేసిండు.
ఉమ్,
ఏమన్నా చక్కగా చేస్తుండా?
ఉమ్,
ఆడు కేసీఆర్ కేసీఆర్ చేస్తే అన్నయ్య నెల లోపలనే చేసిండు. ముసలోళ్ళ పైసలు అయితే రెండు వందలు ఉన్నాయి, నాలుగు వందలు మన నెల కానీ చేసి ఇచ్చిండు.
ఉమ్, ఉమ్,
ఈ ఒక్కటి కూడా ఏది చక్కగా లేదు ఆయన చెప్పింది.
ఉమ్. అంటే ఇప్పుడు ఈ నెలలో తీసుకుంటేనేమో రెండు వేలు ఇస్తా, మీ మన్మడు వచ్చి కాలు ఒత్తుతాడు అని చెప్పేసి అన్నాడు. మళ్ళీ తాత కాలన మీ కాలన్న మీ మన్మడు వచ్చి ఒత్తుతుండా మళ్ళా?
ఏమన్నాడు?
మీ మన్మడు పింఛన్ పైసల కోసం.
కాళ్ళు ఒత్తు కాళ్ళు పింఛన్ పైసల కోసం కాళ్ళు ఒత్తుతుండు.
ఉమ్.
ఎవరు ఒత్తుతాడు కాళ్ళు?
అంటే రేవంత్ రెడ్డి అన్నాడు ఈ ప- పైసలు మన్మళ్ళు వచ్చి నీ కాలు ఒత్తి నీ దగ్గర పైసలు తీసుకుంటారు అనేసి అని అన్నాడు నాలుగు వేలు వచ్చిన తర్వాత.
మరి రాకనే పాయి వాళ్ళు ఏం తీసుకుంటారు?
ఆ, ఉమ్,
వాళ్ళు తీసుకుంటారు. మరి నువ్వు ఇస్తేనా తీసుకుంటారో తీసుకోరు, ఎటు తీసుకుంటారు వాళ్ళు?
ఆ,
మా ఇద్దరం ఉంటే మీ ఇద్దరు ఖర్చు లేదా బిడ్డ?
ఉమ్,
వస్తున్నాయి సర్కారు పైసలు వస్తాయి వస్తాయి అంటున్నాను, ఇచ్చేటోడు ఇచ్చేది కూడా ఇస్తలేరు కొడుకులు.
ఉమ్,
నువ్వే ఇయ్యకనే పోతివి, ఇంకా కాళ్ళు వచ్చి వచ్చి తీసుకొని పోతున్నారు వాళ్ళు.
ఉమ్,
అన్ని దండగా మాటలు బిడ్డ అయ్యి దండగా.
ఆ. మ- మంచిగా అనిపిస్తుందా మరి? మంచిగా అనిపిస్తలేదా?
ఈయన వచ్చి ఏం మంచిగా చేసిండు, ఏం మంచిగా చేస్తుండు, ఏది అన్న మాటలని తప్పిండు, ఏది చక్కగా లేదు లేదు.
ఉమ్, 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 ఉమ్,
ఆడు ఇంకా చేస్తామన్నా చేసిండు, ఆడు తిన్నాడో ఏం చేసుకున్నాడో ఎట్ట పెట్టుకుండో కానీ ఆయన చేసిండు, ఆయన చేసిండు.
ఉమ్. అంటే దేవుళ్ళ మీద కూడా ఒట్టేసిండు కదమ్మమ్మ, అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి.
ఎలా మా ఒట్టేసినవాడు గట్టడి చేస్తుండు బిడ్డ.
ఉమ్,
నీకు ఆయన ఇష్టం, మనం ఏం చేస్తాం? మనం దాన్ని తాను దాచిపెట్టలేదు, మనం పోయి పని చేసి మాకు చేతనే కాకుండా ఏం చేస్తాం?
ఉమ్, ఉమ్. ఆంటీ మీరు చెప్పండి ఆంటీ, మీకు ఎట్లా అనిపిస్తుంది?
నేనేం చెప్తున్నా, నాకు ఎట్లా అనిపిస్తుంది, ఇంకా ఆయన ఉండగానే మంచిగా ఉండి ఇంకా రైతు బాయి బంధాన పడేది. ఇంకా ఈయన వచ్చి
ఉమ్,
రైతు బంధు కూడా బంద్ చేసిండు.
వచ్చి నుంచి అయితే ఒక రూపాయి కూడా వేస్తలేడు.
ఉమ్,
ఇక మాకు రూపునే లేదు, కూడా వేస్తలేడు.
మరి ఇప్పుడు ఖర్చులు ఊకే అవుతున్నాయి ఈడ చేసేది.
ఉమ్, ఉమ్,
ఏం చేసిండు ఆయన?
ఓసారి వంతున్నాయి, ఓసారి వంతలేవు.
ఉమ్,
ఏం లాభం వచ్చి ఈయన
ఆయనకు
ఉమ్.
ఈయన వచ్చి ఎందుకు
ఎరువుల రేట్లు కూడా మొన్న నాలుగు రోజుల క్రితం పెరిగినాయి కదా.
పెరిగినాయి.
ఉమ్,
మరి గట్ల చేస్తుండు ఆయన. వచ్చి వెయ్యి వెయ్యి అని ఓట్లు వేయమని ఓట్లు వేసేదాకా ఒక మాట మాట్లాడి ఓట్లు వేసినాక ఒక మాట మాట్లాడుతుండు.
ఉమ్,
ఏం లాభం ఈయన వచ్చి చెప్పు. ఇంకా ఆయన ముసలోళ్ళ కింద ఇచ్చిండు.
ఉమ్,
ఏం చేసిండు?
మరి రైతు బంధు అన్న అయ్యో ఉన్నోళ్ళు ఉంటారు లేనోళ్ళు ఉంటారు, ఒకసారి వంతే ఒకసారి వండయి, ఆరు నెలలు పోతుంది ఆరు నెలలు వస్తుంది అని వేసిండు.
చేతగాని పనులు అన్నీ
అవును.
అట్లా కూడా అయ్యన్న కలుపు గుళ్ళ కన్నా మన సంచుల కన్నా ఆయన ఈ మొత్తం అయితే చేతి నుంచి ఎట్టవలసి వస్తుంది, లాస్ అవుతున్నాం మేము కూడా.
ఉమ్, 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 ఉమ్.
మరి చేసి ఏం లాభము, సపోర్ట్ ఊకుంది నిమ్మడం అంతే కదా.
అన్నిటికీ ధరలు ఎక్కువే.
అవును.
మరి గట్లనే ఉంది.
అంటే ఏ నమ్మకంతో మీరు ఓట్లు వేస్తారు మళ్ళా?
ఏ నమ్మకం అంటే ఆయన ఇచ్చినట్టు ఈయన ఇస్తాడేమో అని వేసినాము.
చేస్తాడు
ఉమ్,
చేసిన అన్నీ చెప్ప ఆయన తప్పలేదు.
మరి ఆయన ఇచ్చినట్టు ఈయన ఇస్తాడేమో అని వేస్తే ఈయన ముద్దుగా కట్టలు కట్టుకుంటుండు, సపోర్ట్ అవతల గడ్డ తట్టుండు.
ఉమ్,
మరి ఆయన నడిచినట్టు నడవాలి నా వద్దా?
నేను బస్సుకు టికెట్ లేకుంటే ఎందుకు
బస్సుగా ఒక పిరి ఇచ్చిండు,
ఆ.
చేసినావు? ఎందుకు చేయవలసి వచ్చింది?
పిరిస్తే మరి అందరు పోతురా, అందరు పోతురా బస్సులలో?
అది
ఉమ్.
అట్లా చేసేది బదులు ఇట్లా ఇప్పుడు ఇట్లా పింఛనాలు ఇస్తున్నా ముసలోళ్ళ కన్నా అందరికి వచ్చు.
బస్సులో ఎవరు పోతున్నారు?
ఉమ్.
అట్లా లేకపోయి ఇట్లా లేకపోయి బస్సు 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 అంటే బస్సు పోయిన వాళ్ళు పోతురు, పోని వాళ్ళు పోతలేరు.
బస్సు బస్సు ఎవరు చేయమన్నాడు?
ఎవరు పోతురు ఎక్కువ బస్సులలో?
ఉమ్.
ఎవరు చేయమన్నాడు బస్సులో?
ఇంత తక్కువ చేయను ఉంటుంది.
ఉమ్.
తక్కువ దండు వేస్ట్.
మా మొత్తము ఆడవాళ్ళకు లేకుండా ఎందుకు చేసినావు
ఆ బస్సు చేసి కూడా వేస్ట్. మేము పోతూనే లేము ఆ బస్సుకు.
ఉమ్.
మాకేం బట్టి ఆ బస్సుకు పోతా అందుకు ఎప్పుడన్నా ఒకసారి పోతే
పని? బల ఒకటి చేయమన్నారు,
ఉమ్.
పైసలు పెట్టి పోదుము అంతే
ఏది
ఉమ్.
కదా.
చేయకున్నారు.
ఇంట్లో ఎవరికైనా పింఛన్ వస్తుందా?
మాకు ఎవ్వరికి వస్తలేదు,
ఇంట్లో ఎవరికి పింఛన్ రాదా నార్మల్గా అయినా కానీ?
ఎవరికి వస్తలేదు.
ఆయనకు వచ్చే మాటే ఉంది ఆయనకు, ఆయన
మీ కోడలు ఉందా?
మా వచ్చేది
వస్తూనే లేవు.
కోడలు ఉందా?
కోడలేదు గిడలేదు మాకు, ఎవరు
ఉమ్.
కొడుకు ఒక్కటే
లేరు.
మీకు కూడా వస్తలేవా ఐదు వందలు?
బిడ్డ,
రెండు
ఏది వస్తలేదు,
ఏది వస్తలేవు.
వేల ఐదు వందలు ఇస్తామని చెప్పేసి అన్నారు కదా అంటే మరి.
ఏది వస్తుంది, ఏది వస్తలేదు, ఏది వస్తలేదు, ఏది వస్తలేదు.
ఉమ్. మళ్ళీ పదకొండు నెలలు అయింది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి, మంచిగా అనిపిస్తుందా?
మరి ఎప్పటి మంచిగా
ఏం మంచిగా అనిపిస్తలేదు, ఏం మంచిగా అనిపిస్తలేదు.
ఉమ్.
జగ్గుమంటుంది.
ఉమ్.
ఇంకా ఆయన ఉండగా నన్ను ఇంకా రైతు బంధు నన్ను వేస్తానని ఇంత కలుపులకు మంచి సంచులకు దేనికన్నా అవి కానీ మొత్తం ఇరుగేసుకొని ఊకుండు సపోర్ట్ నాకు పట్టలేదు అన్నట్టు ఊకుండు ఆయన.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఎట్లా కావాలి మరి?
ఏది చేస్తలేడు దండుగా.
ఏది చేస్తలేరు.